ఆ లేడీని ఈవిడ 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 ఆ అబ్బాయి చేత కొట్టిందని పంపించింది. ఆవిడ ఈ అమ్మాయిని ఉసిగొలుపుతుంది, అబ్బాయిని కొట్టు మేము చూసుకుంటామని.
ఇక్కడ దాకా వచ్చాక 25 అడుగుతున్నారు. హోల్డింగ్ అడిగాం, హోల్డింగ్ అడిగాం అంతే. దానికి
ఎందుకు వీడియో తీస్తే ప్రాబ్లం ఏంటి? వీడియో తీస్తే ప్రాబ్లం ఏంటి? ఏ కోర్టు ఆర్డర్ రాలేదు, ఏం లేదు. వీళ్ళు దౌర్జన్యంగా డబ్బులు దొబ్బుతున్నారు. ఏయ్, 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 ఎందుకు ఎగురుతున్నారు? ఎందుకు ఎగురుతున్నారు? అమ్మాయి కాదు, రౌడీ. తను రౌడీ, అమ్మాయి రౌడీ. రౌడీ, రౌడీ, అమ్మాయి రౌడీ. అమ్మాయి రౌడీ. రౌడీజం చేస్తుంది అమ్మాయి. రౌడీజం చేస్తుంది. అమ్మాయి వెళ్ళిపోతుంది సైలెంట్ గా. రౌడీజం చేస్తుంది అమ్మాయి వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది. ఆడలు మగవాళ్ళు లేదు, కొట్టేస్తున్నారు. రౌడీ అమ్మాయి, రౌడీ అది. అమ్మాయి రౌడీ, లేడీ రౌడీ అమ్మాయి. రౌడీజం చేస్తున్నారు.
ఏమన్నా వీడియో తీయమన్నా?
చేస్తున్నా, వీడియో తీస్తున్నాం, ఏం పర్లేదు. లాక్కోండి, ఇంకో రెండు సార్లు లాక్కోండి, అది కూడా వీడియోలో వస్తుంది.
తీయమ్మా, తీయమనమ్మా, తీయమనమ్మా.
అమ్మా, పోలీస్ స్టేషన్ ఎవిడెన్స్ ఇవే ఉంటుందమ్మా. ఇవే ఉంటాయి ఎవిడెన్స్. ఎవిడెన్స్ ఇవే ఉంటాయి స్టేషన్.
కోర్టు ఆర్డర్ వచ్చింది అన్నారన్న.
చూపిద్దా.
అడిగితే కోర్టు ఆర్డర్ ఇచ్చింది అన్నారు. అడిగితే కొట్టేవారు, చేయి మీద వేశారన్నమాట.
అన్న, నిన్ను కొట్టిందా లాక్కురాడు కదా?
అమ్మాయి రౌడీలు పెట్టుకుంది.
అదిగో, ఆ కుర్రాడు, ఇదిగో. అయ్యా, రౌడీజం, అదిగో, రౌడీజం.
తల్లి, ఆగు, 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 ఆగు అమ్మా.
రౌడీజం,
అమ్మా, ఆగు. అమ్మా, ఆగురా.
రౌడీజం చేస్తుంది.
తల్లి, ఆగు, ఆగు, మీకు తేడా లేదా? ఆగండి. అమ్మా, ఆగండి.
నేను చెప్పిన
ఆగండి తల్లి. తల్లి, ఆగండి రా. తల్లి, ఆగండి. అమ్మా.
ఏయ్.
ఏయ్, తీసేయాలి పిల్ల. అడి పంపించు రా. అడి పంపించు.
ఆవిడ రమ్మను.
మళ్ళీ పంపించు.
ఆవిడ రమ్మను. ఏయ్! పంతులు గారు, మీరేనా? అడ్డు, ఆ అమ్మాయిని రమ్మనండి, ఆ అమ్మాయిని రమ్మనండి. ఆ అమ్మాయి కొడుతుంది. రా ఒకసారి దగ్గరకు వచ్చి మాట్లాడు, దగ్గరకు వచ్చి మాట్లాడు, రా ఒకసారి. దేవుడి దగ్గర దారి కొట్టకూడదు. ఎవరు కొడతారు? ఎవరు కొడతారు? ఆ అమ్మాయి ఎందుకు కొడుతుంది?
ఆడపిల్ల ఉండాలి.
ఎవరిని కొట్టేస్తుంది? ఏంటి ఎంతమంది కొట్టేస్తుందా? ఆ? ఎవరిని కొట్టేస్తుంది? మొగోడిని కొడుతుందా? మొగోడిని కొడుతుందా? ఎవరి కష్టమైతే అది సొల్లాపన్నా, మేము వీడియో తీస్తున్నాం. అక్కడ ఆవిడేమో నువ్వు వెళ్ళి కొట్టు కొట్టు అంటే ఈవిడ వచ్చి కొడుతుంది. ఏంటి అంత కొట్టు కొట్టు అంటే కొట్టేస్తే ఎవరు ఏరిపోకలు?